Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అపర్ణతో అయితే సుభాష్, అపర్ణ నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పు, నువ్వు తప్పు చేస్తున్నావేమో అని అంటుంటే, ఏంటండి మీరు మీరు కూడా నన్నే తప్పు పడుతున్నారు. అసలు నేను ఎలా కనిపిస్తున్నాను మీ అందరికీ? చూశారుగా ఆ కావ్య అందరి ముందు ఎలా మాట్లాడిందో. రాజ్ తప్పు చేసేసరికి కనీసం మాట్లా నా ముందు నుంచుని మాట్లాడడానికి కూడా వీల్లేని ఆ కావ్య ఎలా సమాధానం చెప్పిందో, నన్ను ఎలా నిలదీస్తుందో అని అనడంతో తను మాట్లాడిన దానిలో తప్పేముంది అపర్ణ? తను చెప్పింది కూడా నిజమే కదా. ఇంతవరకు రాజ్ నిజాన్ని దాచిపెడుతున్నాడు, నిజమేంటో బయట పెట్టట్లేదు, నిజమేంటి అన్న మాటే తప్పించి తను నీ భార్యకి అన్యాయం చేస్తున్నావు అసలు అని ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. అయినా నిజ నిజాలు తెలుసుకోకుండా నువ్వింత పెద్ద నిర్ణయం తీసుకోవడం నాకేమాత్రం కూడా నచ్చలేదు అని చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ, ఏవండి మీరు కూడా నన్నే తప్పు పడుతున్నారా? అసలు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నా వాడు ఏ మాత్రం కూడా నోరు విప్పలేదు, మీకు అది కనిపించలేదా? అసలు మీరెందుకని వాణ్ణి ఏ మాట కూడా అడగటం లేదు? అన్నీ తెలిసినట్టుగానే ఎందుకు మీరు అలా మాట్లాడుతున్నారు అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా సుభాష్ అయితే అపర్ణ వైపు చూస్తూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అదేంటండి మీరు రాజ్ని అడగమని ప్రశ్నించేసరికి ఇక్కడి నుంచి తప్పుకుంటున్నారా, లేకపోతే అసలు నాకేమీ సంబంధం లేదంటారా? ఏంటండి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతున్నారు అని అడగడంతో ఇక సుభాష్ అయితే ఒక్క మాట కూడా మాట్లాడకుండా తల కిందకి దించుకుని వెళ్ళిపోతాడు. ఇక్కడ చూస్తే కావ్య రాజ్ దగ్గరికి వెళ్ళి, ఏవండి ఇప్పటికైనా నిజాన్ని చెప్పండి, చూశారుగా అత్తయ్య ఎంత పెద్ద నిర్ణయం తీసుకున్నారో, ఇంకా మీరు మౌనంగా ఉంటే ఇక కుదరదు అని చెప్పడంతో ఒక్కసారిగా రాజైతే, చూడు కళావతి, నిజంగా నిజం చెప్పవలసిన అవసరం వస్తే ఒకవేళ నేను నిజాన్ని చెప్పాలి అనుకుంటే అందరికంటే ముందుగా ఆ నిజాన్ని నీకే చెప్తాను, అంతవరకు నన్ను ఇలా ఉండనివ్వు అని చెప్పి ఇక రాజ్ సైలెంట్గా బాబుని దగ్గరికి తీసుకుని పాలతో పాలు డబ్బా ప పెడుతుంటాడు. కావ్యకి ఏమీ అర్థం కాదు. తను ఎప్పుడు ఇష్టపడే కృష్ణుడి దగ్గరికి వెళ్ళి తన మొరని పెట్టుకుంటుంది. ఏంటి కన్నయ్య చూస్తూ నవ్వుతున్నావా? నా జీవితాన్ని ఎప్పుడు ఇలాగే తలకిందులుగానే ఉంచుతావా? ఇక ఆనందం అనేది నా జీవితంలో లేదా? చెప్పు కన్నయ్య చెప్పు, ఏదో ఒక సమాధానం చెప్పు, కనీసం నిజమేంటో అన్నా నాకు తెలిసేలా చెయ్యి అని చెప్పి ఇక కావ్య దేవుడి ముందు నుంచుని బాధపడుతుంటుంది. ఇక ఇక్కడ చూస్తే కనకం ఇంట్లో కనకం కిచెన్లో వంట చేస్తుండగా ఇక అప్పు టిఫిన్ చేస్తుంటుంది. ఇంతలో కొంతమంది పోలీసులు అక్కడికైతే వస్తారు. ఒక్కసారిగా పోలీసులు రావడంతో కనకం కిచెన్లో నుంచి ఎవరు అనుకుని బయటికి వచ్చేసరికి పోలీసులు కనిపిస్తారు. పోలీసుని చూసిన కనకం, ఏంటి పోలీసులు వచ్చారు, ఏమైంది అని అడగడంతో ఇక పోలీసులైతే మేము మీ అమ్మాయి అప్పుని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని అడగడంతో ఒక్కసారిగా కనకం షాక్ అయిపోతుంది. అప్పు కూడా అరెస్టా? అరెస్ట్ ఏంటి, నేనేం తప్పు చేశాను అని అప్పు మాట్లాడుతుంటే అదంతా స్టేషన్కి వచ్చాక చెప్తాం, బయలుదేరు అని చెప్పి అప్పుని చాలా నిర్దాక్ష్యంగా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. కనకానికి ఏమీ అర్థం కాదు. ఆగండి, విషయం ఏంటో చెప్తే గాని ఇక్కడి నుంచి మా అమ్మాయిని తీసుకెళ్తానికి నేను ఒప్పుకోను, నిజం చెప్పండి అని అంటుంటే, చూడమ్మా నువ్విప్పుడు అడ్డు తప్పుకోపోతే అప్పుతో పాటు మిమ్మల్ని కూడా స్టేషన్కి తీసుకెళ్లవలసి ఉంటుంది, పక్కకి తప్పుకోండి అని చెప్పి ఇక పోలీసులు అప్పుని అక్కడి నుంచి స్టేషన్కి అయితే తీసుకెళ్తారు. ఇక ఇక్కడ చూస్తే కళ్యాణ్ హాల్లో కూర్చుని తనలో తను ఫీల్ అయిపోతూ ఉంటాడు. కళ్యాణ్ని చూసిన ధాన్యలక్ష్మి, రే కళ్యాణ్ ఏంట్రా నిన్ను చూస్తుంటే అదోలా కనిపిస్తున్నావు, అసలు ఏమైంది అని అంటుంటే, ఏమవుతుంది, నీ కోడలు గుడిలో చేసిన నానా గొడవ గుర్తొచ్చి అని అంటుంటే, ఏమైందిరా, ఏంటి గొడవ చేసిందా అనామిక, అయినా అనామిక ఇంటికి కనిపించడం లేదు అని చెప్పడంతో వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయిందేమో అని రుద్రాణి పక్క నుంచి అంటుంది. రుద్రాణి అన్న మాటలకి ధాన్యలక్ష్మి కంగారు పడుతూ, రుద్రాణి నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడొద్దు, నా కోడలెందుకు తన పుట్టింటికి వెళ్ళిపోతుంది అని అంటుంటే, ఏమో వెళ్ళిపోయిందేమో, అలా వెళ్ళేలా చేసింది కళ్యాణే కదా, కళ్యాణ్ చేసిన పని వల్లే అనామిక తన పుట్టింటికి వెళ్ళిపోయి ఉండొచ్చు అని మాట్లాడడంతో, రే కళ్యాణ్ ఏం జరిగింది, అనామికని ఏమన్నావు చెప్పరా చెప్పు అని అడగడంతో, అమ్మా అసలు తను గుడిలో మాట్లాడిన మాటలకి నేను కేవలం చెంపదెబ్బ మాత్రమే కొట్టాను, నువ్వైతే అని అంటుంటే, కళ్యాణ్ కోడల్ని కొట్టావా, ఏం మాట్లాడుతున్నావురా అని ప్రకాశం మాట్లాడడంతో, అవును కొట్టాను, తను చేసిన దానికి కొట్టడం కాదు, అదే నా స్థానంలో ఇంకెవరన్నా ఉంటే చంపి ఉప్పు పాతరేసేవాళ్ళు అని చెప్పడంతో ఒక్కసారిగా అనామిక పోలీసులతో ఎంటర్ అవుతుంది. చూశారుగా, మీరే విన్నారుగా, నన్ను కొట్టానని తన నోటితో తనే ఒప్పుకున్నాడు, వెళ్ళి అరెస్ట్ చేయండి అని చెప్పడంతో ఇక రాజ్, ఇన్స్పెక్టర్, నా తమ్ముణ్ణి అరెస్ట్ చేసే ముందు మీరు ఎవరింటికొచ్చారో ఆలోచించి అడుగు పెట్టండి. ఇది దుగ్గిరాల వారింటి గడప, తొక్కిన తొక్కే ముందు ఆలోచించి తొక్కండి అని చెప్పడంతో, అమ్మా ఇది పెద్ద పెద్దోళ్ళతో ఎవ్వరమ్మా మేము అని అంటుండే, ఇన్స్పెక్టర్ మీ డ్యూటీ మీరు చేయకపోతే నేను మీకంటే పై అధికారి దగ్గరికి వెళ్ళవలసి వస్తుంది. డొమెస్టిక్ వైలెన్స్ కింద నా భర్తని అరెస్ట్ చేస్తారా లేదా అని ఇక అనామిక అయితే నానా గొడవ చేస్తుంది. ఇదంతా చూస్తున్న ధాన్యలక్ష్మి అయితే, అనామిక ఏం చేస్తున్నావో ఏమన్నా అర్థమవుతుందా? నువ్వు నీ భర్తని అరెస్ట్ చేపించడం ఏంటి అని అడగడంతో, అత్తయ్య మీకు తెలీదు, ఈ కళ్యాణ్ ఆ అప్పు చెట్ట పట్టాలేసుకుని గుడి అన్న సంగతి కూడా మర్చిపోయి, ఛీ నా నోటితో నేను చెప్పను, దాని గురించి ఏంటని ప్రశ్నిస్తే గుడిలో అంద అప్పు ముందే నా చెంప పగల కొట్టాడు మీ అబ్బాయి. మరి మీ అబ్బాయిని ఏం చేయాలో మీరే చెప్పండి అని అడగడంతో, ఏంట్రా కళ్యాణ్, ఏంటి ఇదంతా, అసలు ఏం చేస్తున్నారో ఏమన్నా అర్థమవుతుందా అని అడగడంతో, ఇంతలో అపర్ణ, బావుంది, చాలా బావుంది, ఏకంగా పోలీసులనే ఇంటికి తీసుకొచ్చేసింది నీ కోడలు. ఏంటి ధాన్యలక్ష్మి, ఏం జరుగుతుంది ఇక్కడ? భర్త చెంపదెబ్బ కొట్టాడని పోలీసులతో ఏకంగా భర్తనే అరెస్ట్ చేపిస్తుంది నీ ఆదర్శవంతురాలైన కోడలు. ఇటువంటి కోడలు ఎక్కడ వెతికినా దొరకదేమో అని చెప్పి అపర్ణ ఇక ధాన్యలక్ష్మితో అంటుంది, అక్క నాకు నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, అయినా నువ్వెందుకురా అనామికాని కొట్టావు అని అడగడంతో, అమ్మా నువ్వు కూడా నీ కోడలికి సపోర్టే అన్న సంగతి నాకు తెలుసు. ఏంటిప్పుడు నన్ను అరెస్ట్ చేయాలా? సరే చెయ్యండి, కొట్టాను నేను నా భార్యని చెంప పగల కొట్టాను, కావాలంటే ఈ చెంప కూడా పగల కొడతాను అని చెప్పి అందరి ముందు ఇక అనామిక రెండో చెంప పగల కొడతాడు కళ్యాణ్ అయితే. ఒక్కసారిగా కళ్యాణ్ చేసిన పనికి అందరూ షాక్ అయిపోతారు. రే కళ్యాణ్, ఒక్కసారి తప్పు చేస్తేనే తను పోలీసుని తీసుకొచ్చింది, మళ్ళీ రెండోసారి తనని కొట్టి తప్పు చేస్తున్నావురా అని అంటుంటే, లేదమ్మా లేదు, కొట్టి మంచి పనే చేశాను. ఇన్ని రోజులు కూడా నేను ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నానని అనుకున్నాను, కానీ నాకు తెలీదు నేను ప్రేమించింది అలాగే పెళ్లి చేసుకుంది ఒక మనసు లేని మనిషిని, డబ్బు కోసం పరితపించే ఒక పిశాచిని, ఇలాంటి దెయ్యాన్ని పెళ్లి చేసుకుని చాలా పెద్ద తప్పు చేశాను. నా ప్రేమ కోసం, నా కోసం ఎంతలాగో పరితపించే అప్పుని అన్యాయం చేసి, ఛీ, ఇట్లాంటి నీచురాలి మెడలో తాళి కట్టాను. నేను చేసింది చాలా పెద్ద తప్పు అని అంటుంటే, అవును భగ్న ప్రేమికులు వెళ్ళి జైల్లో ఊసలు లెక్కెట్టుకోండి ఇద్దరు అని అనడంతో, ఏయ్ ఇద్దరు అంటున్నావేంటి అంటే అంటే అవును ఇద్దరునే, అప్పుని కూడా అరెస్ట్ చేపించాను, అక్కడ వెళ్ళి ఇద్దరు ప్రేమ కవితలు రాసుకోండి అని అనుకుంటూ అక్కడి నుంచి, చూసావుగా మమ్మీ దీని అరాచకం. ఏయ్ అసలు అప్పుని అరెస్ట్ చేపించడమేంటి? అసలు నీకు అప్పు గురించి ఏం తెలుసే? మన కుటుంబం పరువు కోసం తను నా దగ్గరికి వచ్చి మీడియా వాళ్ళ ముందు మన పరువు పోకూడదని ఎంతలాగో పరితపించింది. అది తెలియక నోటికి వచ్చినట్లు వాగితే ఒక్కటి తగిలించాను, దానికే ఇలా అప్పు మీద పగ పెట్టుకుంటావా? ఛీ, నీలాంటి దాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నానని చెప్పటానికి కూడా నాకు మాటలు రావట్లేదు. ఇన్స్పెక్టర్, అప్పుకి ఇందులో ఎటువంటి సంబంధం లేదు, తనని వదిలిపెట్టండి, నన్ను అరెస్ట్ చేయండి అని అనడంతో, సార్ తన మీద మీ మీద మీ భార్య డొమెస్టిక్ వైలెన్స్ కేసు పెట్టింది, అలాగే మీ ఇద్దరి మధ్యలో అక్రమ సంబంధం ఉందని ఆవిడ కేసు పెట్టింది, అలాగే మీ ఇద్దరు కలిసిన కొన్ని ఫొటోస్ని కూడా సాక్ష్యాలుగా చూపించింది. ఇది కోర్టులోనే తేల్చుకోవాల్సింది, మేమేం చేయలేం అని చెప్పి ఇక పోలీసులు కళ్యాణ్ని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారు. అనామిక చేసిన పనికి ఇక రుద్రాణి అయితే తెగ సంబరపడిపోతుంది. కావ్య అయితే, అనామిక నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు, ఇందులో అప్పు మీద నువ్విలా నిందలు వేస్తున్నావు, తను పెళ్లి కావాల్సిన పిల్ల, దా అది కూడా ఆలోచించకుండా ఇలా అన్యాయంగా అప్పు మీద ఇంత పెద్ద నిందని వేశావు, ఇది తన భవిష్యత్తు మీద దెబ్బ కొడుతుంది అన్న సంగతి మర్చిపోయి ప్రవర్తిస్తున్నావు అని అంటుంటే, ఏ నీ చెల్లెల్ని అరెస్ట్ చేపిస్తే నీకంత బాధగా ఉంది, ఇక్కడ నా కాపురమే కూలిపోతుంది, నీ చెల్లెలి వల్ల కళ్యాణ్ నా మోహం చూడ్డానికి కూడా అసహ్యించుకుంటున్నాడు, అందరి ముందని కూడా ఆలోచించకుండా గుడిలో నన్ను కొట్టాడు కళ్యాణ్, అట్లాంటి అట్లాంటి నీ చెల్లెల్ని ఎలా వదిలేస్తా అనుకుంటున్నావు అని చెప్పడంతో ఇక వెంటనే రాజ్, ఏంటి ఇంకా కావ్య అయితే అనామికాని తిట్టుకొని అక్కడి నుంచి తాను కూడా పోలీస్ స్టేషన్కి బయలుదేరుతుంది. ఇక స్టేషన్లో కూర్చున్న అప్పును చూసి కళ్యాణ్ ఒక్కసారిగా అప్పు అని పిలవడంతో అప్పు వెంటనే పరిగెత్తుకుంటూ, కళ్యాణ్ చూసావుగా చూసావుగా ఏం జరిగిందో, అందుకే ముందు నుంచి నీకు చెప్తానే ఉన్నాను నాకు దూరంగా ఉండమని, కానీ నువ్వు నా మాట వినకుండా నాతోనే ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని చెప్పి నన్ను మనశ్శాంతిగా వదల విడిచిపెట్టలేదు. చూడు ఇప్పుడు ఏమైందో, బస్తీకొచ్చి అందరూ చూస్తుండగా ఈ పోలీసులు నన్ను అరెస్ట్ చేశారు, మా నా పరువు తీసేశారు అని అంటుండగానే ఇంతలో కనకం పరిగెత్తుకుంటూ వచ్చి, కళ్యాణ్ బాబు చూడు, కళ్యాణ్ బాబు ఏం జరిగిందో చూడు, నీ భార్య ఎంత పని చేసిందో చూడు అని చెప్పడంతో, సారీ ఆంటీ, ఇదంతా నా వల్లే జరిగింది, నన్ను క్షమించండి అని అంటుంటే, ఇప్పుడు ఇప్పుడు మీరు క్షమాపణ అడిగితే లాభమేముంది, జరగవలసిందంతా జరిగిపోయింది, మీ ఇద్దరి మధ్యలో అక్రమ సంబంధం ఉందని నీ భార్య బస్తీలో అందరికీ తెలిసేలాగా పోలీసుల్ని ఇంటికి పంపించి చాలా పెద్ద గొడవే చేసింది. ఇప్పుడు ఇప్పుడు పెళ్లి కావాల్సిన నా కూతురు బ్రతికుండాలా చచ్చిపోవాలా మీరే చెప్పండి అని అడగడంతో ఇక కళ్యాణ్ ఒక్క మాట కూడా మాట్లాడు. అలాగే కళ్యాణ్ని కూడా అదే జైల్లో పెట్టడంతో ఒక్కసారిగా కళ్యాణ్ ఇక అప్పు నిజంగా సారీ అప్పు, ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు, నన్ను క్షమిస్తావా అప్పు అని చెప్పి ఇక అప్పుని క్షమాపణ అడుగుతుంటాడు. ఇంతలో కళ్యాణ్ కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా బయలుతో వచ్చి అప్పుని అలాగే కళ్యాణ్ని బయలు నుంచి బయటికి రప్పిస్తారు. ఇక బయటికి వచ్చిన కళ్యాణ్ అప్పులు ఇద్దరిని చూసిన రాజ్, రేయ్ నువ్వు అప్పుతో ఫ్రెండ్షిప్ చేస్తున్నావని మా అందరికీ తెలుసు, కానీ చూసావుగా ఏం జరిగిందో, ఇక నుంచినా నువ్వు అప్పుకి దూరంగా ఉంటే మంచిది అని చెప్పి రాజ్ చెప్తుంటే, అన్నయ్య ఇన్ని రోజులు నువ్వైనా మమ్మల్ని అర్థం చేసుకున్నావు అనుకున్నాను, కానీ నువ్వు కూడా అందరిలానే మాట్లాడుతున్నావు. వదిన కూడా అప్పుకి దూరంగా ఉండమ ఉండమంటుంది. అసలు అప్పు నాకు ఎంత ప్రాణ స్నేహితురాలో మీకు అందరికీ తెలుసు, కానీ మీరు అదేది పట్టనట్టుగా అప్పు నాకు ఎంతమంది చెప్పినా సరే ఫ్రెండే, తనని నేను మాట్లాడకుండా కలవకుండా ఉండలేను అని చెప్పడంతో ఇక కనకమైతే, చూడు బాబు ఇంతవరకు జరిగింది చాలు, పెళ్ళి కావలసిన పిల్ల, ఇక తనకి పెళ్ళి జరుగుతుందో లేదో కూడా చెప్పలేను. మీ భార్య చేసిన గొడవ వల్ల బస్తీలో ఇక మేము తల ఎత్తుకోలేము.
మమ్మల్ని ఇక్కడి నుంచి వదిలిపెట్టేసి అని చెప్పి ఇక కనకం మాట్లాడుతుంటే, ఏంటాంటీ మాట్లాడితే తనని తనకి ఏదో జరిగిపోయినట్టు మాట్లాడుతున్నారు. నేనుండగా అప్పుకి ఎప్పుడు కూడా అన్యాయం జరగదు. అప్పుకి అన్ని విషయాల్లో తనకి అండగా నేను తన పక్కన నిలబెడతాను నిలబడతాను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే వెంటనే ఎదురుగుండా చిన్న అమ్మవారి గుడి ఉండగా ఆ గుడిలో ఉన్న తాళిని తీసుకొచ్చి అప్పు మెడలో కట్టేస్తాడు. ఒక్కసారిగా అప్పుకి ఏమీ అర్థం కాదు. కళ్యాణ్ రాజ్ కళ్యాణ్ అలాగే కావ్య, రాజ్, కనకం వీళ్ళందరూ కూడా కళ్యాణ్ చేస్తున్న పనికి ఆశ్చర్యపోతూ చూస్తుంటారు. ఇక కనకమైతే, బాబు ఏం చేస్తున్నావు? ఇప్పటికే అనామిక చేసిన గొడవ సరిపోనట్టు ఇప్పుడు మీరు అప్పు మెడలో తాళి కట్టారు. ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని చెప్పి నా కూతురు జీవితాన్ని నాశనం చేసేశారు అని చెప్పి కనకమైతే ఇక ఆ పెళ్ళిని అస్సలు ఒప్పుకోదు. చూడండి ఆంటీ, ఎన్ని రోజులు నేను అనామికని పెళ్లి చేసుకొని ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమైంది. నన్ను ఇష్టపడి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అప్పుని వదులుకొని నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు బాగా తెలిసింది. ఆ తప్పులన్నింటినీ సరిదిద్దుకోవాలి అంటే అప్పు మెడలో ఈ తాలే దానికి సమాధానం. నేను చేసింది మీకెవరికి నచ్చకపోయినా సరే నేను చేసింది కరెక్ట్ అని నాకు అర్థమైంది అని చెప్పి ఇక అప్పు చెయ్యి పట్టుకుని కారైతే ఎక్కుతాడు. రే కళ్యాణ్, అసలు అసలు నువ్వు చేస్తుంది ఏమన్నా నీకన్నా అర్థమవుతుందా? ఇప్పుడు అప్పుని తీసుకుని ఇంటికి వెళ్తే అనామిక ఎంత గొడవ చేస్తుందో నీకు తెలీదా అని అడగడంతో, చూడనయ్యా, ఇన్ని రోజులు తనకి నాకు ఉన్న స్నేహాన్ని కట్టుకథలుగా అల్లి లేనిపోని సంబంధాన్ని అంటకట్టింది. ఇప్పుడు దాన్నే నిజం చేసి చూపించాను. తను ఏం చేసుకుంటూ చేసుకోవాలనుకుంటుందో చేసుకొని అప్పునే నా భార్య అని చెప్పి కళ్యాణ్ అయితే ఇక ఏం మాట్లాడకుండా కారెక్కి కూర్చుంటాడు. కావ్య అయితే, ఏంటండి ఇప్పటికే ఇంట్లో అవుతున్న గొడవలు సరిపోనట్టు ఇప్పుడు కళ్యాణ్ లేనిపోని గొడవని ఇంకాస్త పెద్దది చేశాడు. ఇప్పుడు అప్పుని తీసుకుని వెళ్తే ఎంత పెద్ద గొడవ జరుగుతుందో ఏంటో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి కావ్య భయపడుతుంటే ఇక వదిన మీరేం కంగారు పడకండి, అక్కడ ఏం గొడవ జరిగినా నేను చూసుకుంటాను అని అనడంతో కనకమైతే, ఏం చూసుకుంటావు బాబు, ఇప్పటికే ఒక ఒక కూతుర్ని ముసుగు వేసి ఇంకొక కూతుర్ని అబద్ధాలతో మీ ఇంటికి కోడలుగా చేశానని మీ రుద్రని అత్త దుమ్మెత్తి పోస్తుంది. ఇప్పుడు అప్పుని కూడా తీసుకెళ్తే ఇదంతా నేను చేసిన ప్లానే అని అందరూ నన్నే అంటారు అని అంటుంటే, ఆంటీ అదంతా నేను చూసుకుంటానని చెప్పాను కదా, మీరిక భయపడకండి. అప్పు నా భార్య, తనని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు. అన్నయ్య నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే రాజ్తో అంటుంటాడు. ఇక రాజ్ కూడా ఏమీ మాట్లాడకుండా కార్ని డ్రైవ్ చేస్తాడు. ఇంటికి వెళ్ళిన రాజ్కి ఒక పెద్ద ఎదురు దెబ్బ ఎదురవుతుంది. ఎందుకంటే ఇక్కడ కళ్యాణ్ అప్పు పెళ్ళి, అలాగే తాను తీసుకొచ్చిన బిడ్డ తల్లి ఇంట్లో కనిపించేసరికి రాజ్కి నోటి నుంచి మాట రాదు. ఇక సుభాష్ జరిగిందంతా కూడా ఇంట్లో అందరికీ చెప్పేస్తాడు. సుభాష్ మాటలు విని రుద్రాని కుప్పకూలిపోతుంది. ఇక అలాగే కుటుంబం మొత్తం ఒక పెద్ద షాక్లోనే ఉంటారు. ఇక ఆ షాక్లో సరిపోనట్టు కళ్యాణ్ అప్పుని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకురావడంతో అనామిక అయితే విపరీతంగా కోపంతో ఊగిపోతుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.